ఫ్లాట్ 20% సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే 15న స్టార్ట్ అయి జూన్ 15న ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ Location తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves Patny Center, Sakhi the house of Kanchi Weaves KPHB road number 1, అలాగే Sakhi Mangalagiri, Sakhi Guntur Brodipet, Vasudha designer studio Vijayawada. ఈ బ్రాంచ్లన్నీ కూడా ఒకరివేనండి. నేను ఎక్కడ ఏది చూపించినా కూడా మీకు అక్కడ ఆ వెరైటీ కూడా దొరుకుతుంది. ఇప్పుడు నేను ఈ రోజు షూట్ అయితే ప్యాట్నీ సెంటర్లో ఉన్నాను. ప్యాట్నీ సెంటర్ నుంచి నేను చాలా వరకు కూడా బడ్జెట్ రేంజ్ కంటే కూడా ప్యూర్ ఎక్కువ చూపిస్తూ ఉంటాను. మొదటి నుంచి కూడా పట్టు నుంచి మొదలు పెడితే అన్ని వెరైటీస్ని చూపిస్తూ వస్తున్నాను. చిన్న శారీస్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం నేను తప్పకుండా బడ్జెట్ రేంజ్లో కూడా చూపిస్తాను. ఈ రోజు ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అడిగాను నేను, గద్వాల్ శారీస్. ఆ శారీస్ని చూపించబోతున్నాను. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. మరి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టులో ఎలా ఉంటాయి ఏంటి, ఎందుకంటే మన గద్వాల్ పట్టు కూడా మార్కెట్లో చాలా వచ్చేస్తున్నాయి. పవర్ లూమ్ నుంచి మొదలు పెడితే ఫస్ట్లో నాకు పవర్ లూమ్ ఏంటో ప్యూర్ ఏంటో కూడా తెలిసేది కాదు. సో ఇలా డిఫరెన్స్ అన్నీ తెలుసుకుని నేను తర్వాత మీ అందరికీ కూడా మంచిగా అందిస్తూ వచ్చాను అనుకోండి. మనం సురేష్ని అడిగి అసలు గద్వాల పట్టు గురించి ఎప్పుడు కూడా ఎక్కువ మాట్లాడలేదు, అసలు దాని గురించి పెద్దగా తెలుసుకోలేదు. ఈసారి తెలుసుకుంటూ మంచి మంచి శారీస్ని చూసేద్దాం రండి. హాయ్ సురేష్, Gadwal చీరల గురించి చెప్పాలి నువ్వు ఇంకా ఇందులో.
Hi ma'am. స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ ఎల్లో, నాకు ఎల్లో ఇష్టమని ఈ మధ్యకాలంలో ఏ చీర తీసినా ఎల్లోకి వెళ్తున్నామండి. శుభం కదా, చాలా చక్కగా ఉంటుంది, గురుబలం మంచిగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నవారు గురువారం రోజున ఎక్కువగా పసుపు కట్టుకోండి. అలాగే చక్కగా పసుపు అరటిపండు కానీ, ఇప్పుడు మామిడి పళ్ళు వస్తున్నాయి కదా, మామిడి పండు కానీ పులిహోర కానీ చేసి, అంటే పసుపు ఎక్కువ కలర్లో ఉన్న ప్రసాదాన్ని మనం దక్షిణామూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజు పసుపు ఎక్కువ ధరించండి, పసుపు రంగు వస్త్రాల్ని. ఖచ్చితంగా మీరు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు అభివృద్ధి అనేది ఉంటుంది. ఏదో 2-3 వారాలు చేసేసి లేదు అని అంటే మాత్రం నేనేం చేయలేను. అలా అలవాటు చేసేసుకోండి, తప్పకుండా గురుబలం ఉంటుంది. గురుబలం ఉందంటే మనం సక్సెస్ అవుతాం. నెక్స్ట్ ఇదైతే చాలా బాగుంది, అందరినీ ఎల్లో కొనిపించేస్తున్నా.
అంతేనంటారా? నేను కూడా ఎల్లో షర్ట్ వేస్తున్నాను.
అదే నీకు కూడా గురుబలం మంచిగా వస్తుంది. చాలా బాగుంది చీర. పెళ్లి రోజుకి పట్టు చీర క్యాన్సిల్, గద్వాల్ తీసేసుకుంటా.
సొసైటీ
చాలా బాగుంది
గద్వాల్లో హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ ఇది.
హ్యాండ్లూమ్ అనగానే ఏదో 20,000 30,000 ఎక్కలేదండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో.
అంతే కదా మరి, హ్యాండ్లూమ్ అంటే కొంచెం మనకి ఎక్కువే ఉంటుంది కదా సాధారణంగా. కానీ ఫ్యాబ్రిక్ అసలు హ్యాండ్లూమ్ అనేటప్పుడు నేను గమనించి చూస్తున్నా, మీ దగ్గర మెత్తగా బటర్ ఉన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంది. ఇది చాలా బాగుంది.
ఇప్పుడు సఖీ పెట్టి 1.5 ఇయర్లో డిస్కౌంట్ ఇవ్వకుండా ఎలా సేల్ చేస్తున్నాము అంటే క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి అండి.
క్వాలిటీ ఇస్తే ఖచ్చితంగా ఇంకా డిస్కౌంట్ అనేది అలాగే.
చీర క్వాలిటీ పట్టుకున్న తర్వాత డిస్కౌంట్ అనేది చాలా చిన్నగా కనబడుతుంది అనమాట. 6 మీటర్ల చీర కనబడుతున్నప్పుడు 60% డిస్కౌంట్లు 70% డిస్కౌంట్లు కూడా చాలా చిన్న అంకెలా కనబడుద్ది. ఎందుకంటే హ్యాండ్లూమ్ ప్యూర్ గద్వాలు 11,695కి
చాలా బాగుందండి. 11,695.
ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు ఎక్కడైనా చూసుకోండి.
నిజంగా కూడా ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మనం వేసుకున్నా కూడా రండి ఆ ఫీల్ తెలుస్తుంది, మెత్తదనం. మీరెవరు సెలెక్ట్ చేసుకోవద్దు, ఇది నేను సెలెక్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు మ్యారేజ్ డేకి తిరుపతి వెళ్తాను కావాలని అనుకున్నాను. పట్టు చూశాను లాస్ట్ వీడియోలో, మనం సొసైటీ కంచి పట్టు చూసాం కదా, పట్టు కంటే కూడా ఇది బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది సారీ.
కానీ హ్యాండ్లూమ్కి ఇలా జరీ పోగులు లేస్తూ ఉంటాయి. జరీ పోగులు లేచినాయి కదా డ్యామేజ్ ఏమో అనుకుంటారేమో, పొర్రపాటున కాదండి,
హ్యాండ్లూమ్ అంటే కొంచెం మనకు అలా వస్తుంది.
లేకపోతే అంతే. ఎందుకంటే దోణ మీద కండి తిప్పేటప్పుడు వెఫ్ట్ వర్ప్ నెయ్యాలి కదా, నేసినప్పుడు దారం ఏంటంటే లెగుస్తుంది అనమాట.
శారీ అంతా చెక్స్ వచ్చిందండి చక్కగా పళ్ళు. అవును, లేస్తూ ఉంటుంది.
దట్టు ఈ సమ్మర్కి ఇంకా అసలు ఇంకా పని సాగదు.
అవును, మనకి కొన్ని కొన్ని తెలిసిపోతాయి.
చెరికోట
ఇప్పుడు హ్యాండ్ పెయింట్ కూడా చూడండి, వాళ్ళు హ్యాండ్తో వేసారని మనకు చెప్తూ ఉంటారు కదా, ఆ వేసినప్పుడు కొంచెం వంకర టింకర కనబడుతూ ఉంటాయి. అదే మిషన్ ద్వారా మనకి హ్యాండ్ కాకుండా చేస్తుంటే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది.
అది
అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా మనకు మగ్గం మీద నేసినప్పుడు ఇలా కొంచెం కొంచెం పోగులు అవి లేస్తూ ఉంటాయి. అదే మిషన్ మీద అయినప్పుడు సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. రహస్యం నేను కనిపెట్టేశా. చాలా బాగుందండి.
ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది.
11,000 చిల్లరలోనే మనకి pure handloom Gadwal gap border వచ్చింది. చాలా బాగుంది. నెక్స్ట్ శారీ
హుక్స్ లూమ్,
ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటిది?
హుక్స్ లూమ్ అది అంటే హ్యాండ్లూమ్లోనే టెక్నికల్గా అంటే ఇప్పుడు మన మిషన్ కనుక కాలుతో తక్కకుండా మోటార్ ఎలా వచ్చిందో అలా
హుక్స్ లూమ్ అంటే అచ్చా, ఆ మగ్గం మీదే ఉంటారు కానీ కాలు దగ్గర మిషన్ ఉంటుంది.
అంతే.
అది మిషన్తో తయారైందంటే ఇలా వస్తుంది.
పవర్ లూమ్ వేరు, మళ్ళీ పవర్ లూమ్ వేరు.
పవర్లూమ్ వేరు. అచ్చా, హ్యాండ్లూమ్లోనే మిషన్తో తయారైంది.
అది
ఓకే, అది కాలుతో తొక్కింది.
అది
అది అర్థమైందంటే ఇది మన మనిషి కాలు, చెయ్యి, హ్యాండ్, బుర్ర అన్నీ పెట్టి తయారు చేస్తుంది. మొత్తం మనిషి కష్టపడతారు. ఇది ఏంటంటే కొంచెం కాలు దగ్గర మిషన్ ఉంటుంది. నేను వీవింగ్కి వెళ్ళి చూశాను, మగ్గాల దగ్గర చూశాను. ఆ మిషన్ తొక్కుతూ ఉంటే తయారవుతుంది. అలా నా సాధారణంగా ఏ షాపుల వాళ్ళు చెప్పరు. సఖీ వాళ్ళు మొదటి నుంచి కూడా ఇది ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తున్నారు, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు ఉందమ్మా? ఇది తగ్గింది చూసారా, 9,195కి వచ్చింది.
మాకు ఇంత మార్జిన్ చాలండి.
అంతే.
ఇప్పుడు ఇది కూడా చీర వచ్చింది, సేమ్ అదే ప్రైస్ వేయచ్చు, అక్కర్లా. ఎందుకంటే
ఇది 9195లో ఉందండి. ఇది మనకి పూర్తిగా అతను మగ్గం మీద కష్టపడతాడు నేతన్న. ఇది ఇంకా కొంచెం మనకి స్మూత్ వచ్చి బాగా ఇలా పోగులు అవి లేసి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది చేతులతోటి అతను హ్యాండ్ తోటి వర్క్ చేస్తుందండి. ఇది మనకి 11,000 చేంజ్ వస్తుంది. ఈ డిఫరెన్స్ తెలిసింది కదా మీకు. నెక్స్ట్ ఇది కూడా ప్యూరే, ప్యూర్ పట్టే, కాకపోతే ఆ కాలుతో తొక్కడం మానేసి మిషన్తో వాళ్ళు ఆన్ చేసి తయారు చేస్తారు.
ఇప్పుడు మార్కెట్లో ఇదే మెటీరియల్ మొత్తం మారిపోద్ది. సెమీ చేసి సేమ్ డిజైన్స్ని 2300 నిక్కర ధర అండి. మనం ఆ క్వాలిటీ ఇంకా పెట్టలేదు.
అదే ఇప్పుడు వస్తున్నాయండి మనకి బెనారస్ లైట్ వెయిట్ పట్టు వస్తున్నాయి అని అవి అంటున్నారు కదా, గద్వాల్.
గద్వాల్ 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 అది.
అయితే గద్వాల్ కాదు, అది బెనారస్లో తయారవుతాయండి మామూలుగా. మనకి ఇదివరకు నారాయణపేట గ్యాప్ బోర్డరు బెనారస్ చీరలు ఎలా తీసుకొచ్చారు అలా ఇప్పుడు ఈ గద్వాల్ డిజైన్స్ వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి 9,000 చేంజ్ వస్తాయి.
అవును మేడం,
ఇది కూడా చాలా బాగుంది. 9,000 చేంజ్లో ఎంత బాగుందో శారీ.
మంచి లూమ్స్,
ఇది కూడా చాలా బాగుంది. ఇవి గ్యాప్ బార్డర్ తోటి ప్యూర్ మనకి పట్టే వస్తుందండి. ఇది ప్యూర్ పట్టు, చాలా బాగుంది.
ప్యూరే, 100% ప్యూర్.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ గ్యాప్ బార్డర్లో వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మిడిల్లో లైన్స్ లాగా వ్యూ చేశారు, రెండు వైపులా border, complete light weight sari. Next డిజైన్లోకి వెళ్దాం. ఇది కూడా బాగుందమ్మా, ఇది చాలా బాగుంది. ఎంత ఉండొచ్చు అంటావు ఈ చీర?
సఖీలో ధర మేడం 11,000 ఉంటుంది
11,000 ఇది కూడా. అయితే ఆ చీర క్యాన్సిల్ చేసి దీనికి వెళ్ళినా ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ మనకి హ్యాండ్లూమ్ వస్తుంది.
పక్కా.
ఎందుకంటే ఈ పోగులన్నీ కూడా చూసారా సగం సగం తెగుతూ ఇలా వస్తాయండి. అంటే అన్ని చీరలకు ఉండాలని లేదు, కొంచెం మీరు గుర్తుపట్టడానికి వీలుగా మీకు చెప్పటం ఇది అంతే.
సఖీలోకి వస్తే చెప్పేస్తామండి.
ఇది ప్యూరా అనేది అది బాగుందండి.
సెమియా
ఇది కూడా మనకి 11,000 చేంజ్ వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసేసుకోవచ్చు. బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ చూపిస్తున్నాం ఈరోజు. గద్వాల్లో ఏంటంటే చిన్న వాటి నుంచి కొంచెం పెద్ద బార్డర్ వరకు కూడా చూపిస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే గ్యాప్ బోర్డర్, టెంపుల్ బోర్డర్ తోటి చెక్స్ అది ఉన్న శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ చూపించాము, అలాగే మిషన్ ద్వారా కూడా తయారయ్యేది చూపించాము. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఇంకొక డౌట్ మనకి మామూలుగా ప్యూర్ గద్వాలు అలాగే సొసైటీ గద్వాలు అంటూ ఉంటారు, ఏంటి డిఫరెన్స్? ఇప్పుడు మనం కంచిపట్టులో ఏంటంటే సొసైటీ కంచిపట్టు అనగానే మనకు కొంత డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ క్వాలిటీ అది కూడా. అలాగే గద్వాల్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సొసైటీ గద్వాలు ఒక 40-50s వరకు తెలుసు. ఎలా అంటే 90స్లో ఎవరికైతే 40 years ఉంటాయో
వాళ్ళు కట్టారు, వాళ్ళకి తెలుస్తుంది.
వాళ్ళకి తెలుసుద్ది. 1990లో కాటన్ గద్వాలు ఆ రోజుల్లోనే 2000 రూపాయలు అండి.
కొంచెం కాస్ట్లీ అని అప్పట్లో కట్టేవారు కాదు, ఇప్పుడంటే అందరికీ అందుబాటులో వచ్చింది అది.
2000 నేను ఫీల్డ్లోకి 2004లో వచ్చానండి. నేను వచ్చినప్పుడు గద్వాలు ఇది ఈ అంచు బార్డర్ మేడం, మళ్ళీ అటు సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, ఇంత చిన్న అంచు బార్డరు, మధ్యలో కాటన్ వస్తుంది.
ఓ
3400 హ్యాండ్లూమ్ గద్వాలు.
హ్యాండ్లూమ్.
ఓకే.
ప్యూర్ అనమాట. అందులో వన్ సైడ్ వచ్చి బోర్డర్ ప్లెయిన్ వచ్చి, అంటే పైన ఏమో గద్వాల్ అంటే ఒక థ్రెడ్ బోర్డర్ వస్తుంది అనమాట. పైన థ్రెడ్ బోర్డర్ వస్తేనే సొసైటీ.
ఓహోహో!
ఇప్పుడు మనకి బెన్ని క్రేప్కి కేఎస్సి సింబల్ ఎలాగో, గొర్రె మార్కు ఎలాగో, అలాగా ప్యూర్లకి ప్యూర్లు ఉండేవి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైందంటే ఇదిగోండి, ఇక్కడ చూసారా, దీనికి దీనికి వేరియేషను ఇలా కచ్చంగా అంతా వచ్చేది అప్పుడు లోపల వైపు.
హ్మ్. అవును. ఓకే. నువ్వు అన్నట్టు అప్పటి వాళ్ళు కట్టిన వాళ్ళకి తెలుస్తది. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా Gadwal society saris.
Gadwal society
అంటే రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
ఇందులో కంపల్సరీగా ఉంటుంది కదండి
ఎందుకంటే ఇంకా మంచి క్వాలిటీ కదా ఇది.
మేడం. 22 క్యారెట్ గోల్డ్కి 24 క్యారెట్ గోల్డ్కే తేడా ఉంటున్నప్పుడు సొసైటీకి నార్మల్గా తేడా లేకపోతే ఎలా అండి?
తేడా ఉంటుంది కదా! <chuckles> అలాగా. అవునమ్మా.
ఇందులో వాడిన జరీ కానీ క్వాలిటీ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
కానీ వేసుకున్నా కూడా క్వాలిటీ తెలుస్తుంది.
ప్రీమియం క్వాలిటీ. మనం కట్టుకున్నా కానీ నేత నలగడం కానీ జరీ జరగడం కానీ, కొన్ని కొన్ని చీరలు ఎలా ఉంటాయంటే పట్టు చీరలు లైట్ వెయిట్ అయ్యేపటికి నలిగిపోతూ ఉంటాయి, ముడతలు పడుతూ ఉంటాయి.
ఆ మెత్తదనం. నలిగిపోతూ ఉంటాయి.
ఇవి అలా కాదనమాట.
అవును.
అంటే మీరు కట్టారు, జనరేషన్ జనరేషన్ చేంజ్ అవ్వచ్చు.
అంటే మనం దాచి తర్వాత ఏంటంటే మన పిల్లలకి దానికి కూడా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి ఇవి. Gadwal, pure Gadwal society saris.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి వచ్చేసరికి మనకి
అంటే ఒక్కొక్కటి సాధ్యమైనంతలో ధర చెప్పేస్తానండి మీకు.
అన్నిటికీ చెప్పేద్దాం అండి, అన్నిటికీ చెప్పేద్దాం, అన్నిటికీ చెప్పేద్దాం.
ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు.
28,995.
చాలా బాగుంది. 28,995 అండి. నెక్స్ట్
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో ప్రీమియం క్వాలిటీ.
Pure handloom వస్తాయండి. సొసైటీ గద్వాల్ శారీస్ ఇవన్నీ.
చూడండి, టర్నింగ్ బార్డర్ అనమాట. బార్డర్లు
మీరు ఎక్కడ కొన్నా కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాయి. కాకపోతే అది మనకి మేము అంటున్న సొసైటీయా కాదా అనేది మీరు చెక్ చేసుకోవాలి అంతే. ఎలా తెలుసుకోవాల్సి వస్తుంది?
ఇలా రండి, ఇక్కడ చూసారా ఏంటిది డ్యామేజ్ అనుకుంటారేమో, కుట్టు బార్డర్ ఇది.
అవును, కుట్టు బార్డర్.
అంటే ఇక్కడ వరకు వేరుగా చేస్తారు. ఫ్యూజన్స్ అని ఇప్పుడు ఫ్యాషన్ వచ్చింది కానీ
పూర్వమే చేశారు.
పూర్వమే అది
చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మొత్తం మనకి చెక్స్ తోటి చాలా బాగా వచ్చింది. మీరు గద్వాల్లో pure Gadwal handloom society saris కావాలనుకుంటే మాత్రం సఖీని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది. చూసిన చీరల్లా సొసైటీ కాదు కాబట్టి మీరు ఒకసారి చూసుకుని ఫ్యాబ్రిక్ అన్ని చూసుకుని తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా చాలా గ్రాండ్ శారీ అంతే.
టర్నింగ్ బార్డర్ వచ్చి అది
బెనారసీ బార్డర్ ఇచ్చారు. బెనారసీ బార్డర్ వచ్చింది. స్టైల్ మనకి బెనారసీ బార్డర్ స్టైల్లో ఉంది. పట్టు మాత్రం గద్వాల హ్యాండ్లూమ్ పట్టు.
సెకండ్ నుంచి మేడం, మనం పేర్లు చెప్పకూడదు కానీ ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న పొలిటీషియన్స్ అంటే వాక్చాతుర్యంలో ఉన్న పొలిటీషియన్స్ కూడా మన దగ్గర నుంచి బాగా కొంటున్నారు.
కొంటున్నారు. ఓకే, చాలా బాగుందండి. 30,000లో ఉంది ఇది. 30,795 ఉంది. మీకు నచ్చితే చక్కగా తీసుకోవచ్చు. Pure handloom Gadwal society saris. దేనికి అదే బాగున్నాయండి.
మేడం ఇక్కడ నుంచి గద్వాలు 200 కిలోమీటర్స్ ఉంటుంది. గద్వాలు కావాలి అనుకున్న వాళ్ళు వెళ్తున్నారు చక్కగా.
వెళ్తున్నారా?
మార్నింగ్ 7కి 7:30 బయలుదేరిపోతే 10:30 కల్లా వెళ్ళిపోతున్నారు.
కానీ ఇంత కలెక్షన్ దొరుకుతుందంటావా?
ఎన్ని లూమ్స్ తిరిగినా కూడా ఇలాంటి ఎక్స్క్లూజివ్ కావాలనుకుంటే షోరూమ్స్
దొరకదు, దొరకదు. ఎందుకంటే మీరు తయారు చేయించుకుంటారు కాబట్టి మీ వరకే ఉంటుంది. ఇది పైతానీ బోర్డర్ స్టైల్లో ఇచ్చారండి.
రెడీ అయిపోయించి రెడీ అయినట్టు వచ్చేస్తుంది.
చాలా బాగుంది శారీ. ఇవి మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు.
Exclusive premium quality designer collections,
ఈ సారీ 28,695 ఉందండి. నెక్స్ట్ శారీ చాలా బాగున్నాయి. ఒకటి మీకు సొసైటీలో ప్యూర్లో కావాలంటే మీరు సఖీని విజిట్ చేయండి.
turning border. ఇప్పుడు ఇదే చీరలు ఏమైందంటే పవర్ లూమ్లో దింపేస్తారు, సేమ్ డిజైన్ ఉంటుంది.
Same design, same sari.
ఆ పవర్ లూమ్ వాళ్ళకి అందుకే ఇప్పుడు సెమీ దిగిందనమాట.
<laughs> అంతేలే.
ఎందుకంటే వాళ్ళే
ఒకళ్ళు ఆ పవర్లు 8,000 12,000 అమ్మిన నేను కొని కూడా ఫ్యాబ్రిక్ ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు బెనారస్ వాళ్ళు తయారు చేసేస్తున్నారండి, 2,000 3,000 వచ్చేస్తున్నాయి.
అదే తాడిందండి ఎవడంటే తలని ఎవడంటే టైప్ లాగా ఈ హ్యాండ్లూమ్ చీరలని పవర్ లూమ్ కొట్టేశారు.
అంతే.
ఇదే క్వాలిటీ పెట్టి దాన్ని ఏం చేశారు, ఇప్పుడు మిక్స్లో పెట్టేసి 2500కి వచ్చేసినాయి.
ఒకప్పుడు ఏంటి, ఇది కూడా మీకు 30,000 దాకా ఉందండి. ఒకప్పుడు ఏంటంటే శారీ షాప్లో ఫొటోస్ కూడా తీనిచ్చేవారు కాదండి, వీడియో కాల్ కూడా చేయనిచ్చేవారు కాదు, ఫోటో తీయనిచ్చేవారు కాదు. ఎందుకనంటే ఆ డిజైన్ బయటకు వెళ్ళడం వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళు చేయించుకున్నవి. కానీ ప్రజెంట్ మనకి సోషల్ మీడియా వచ్చేసింది, ఖచ్చితంగా ఆ ప్లాట్ఫామ్ యూజ్ చేయాల్సి వస్తుంది. డిజైన్స్ బయటకు వస్తున్నాయి. డిజైన్స్ బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పవర్ లూమ్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. పవర్ లూమ్కి ఇంకా సెమీలు కూడా దిగిపోతుంది.
అది
ఇది నేను ఆ బెనారస్ దాంట్లో చూసాను, సేమ్ ఇదే 2,790 రూపాయలు చూసాను. మరి ఏమనాలి, ఇది నేసిన అబ్బాయి ఎంత బాధపడాలి.
చీర క్వాలిటీ తెలిసిన వాళ్ళు వాళ్ళు.
చాలా
ఇప్పుడు 1 గ్రామ్ జ్యువెలరీ పెట్టేవాళ్ళు 1 గ్రామ్ పెడతారు, ప్యూర్లు పెట్టేవాళ్ళు ప్యూర్లు పెడతారు మేడం.
అవును, అదేలే, దేని దారి దానిదే అనుకో.
ఎవరి క్వాలిటీ వాళ్ళు.
కాకపోతే మీరు సొసైటీ శారీస్ చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ స్టోర్ని విజిట్ చేయండి. 25,500 ఉంది. Pure handloom వస్తుంది.
బుట్టా కూడా లాస్ట్ వరకు క్లోజ్ బుట్ట అనమాట. ఇలా
మొత్తం శారీ మీకు బిగ్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇది నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ చూడండి, జామున్
జామున్ వచ్చింది, ప్లస్ బార్డర్లో మీనాకారి వీవింగ్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు 30,795లో ఉంది.
టర్నింగ్ బార్డర్స్ వచ్చి
Pure handloom Kanchi society saris. చాలా బాగున్నాయి శారీస్, దేనికి అదే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నేను ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను, ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది సార్.
కల్నేత కలరు.
ఒకవేళ మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవాలన్నా, మీరు దూరంగా ఉన్నవారు, అబ్రాడ్ అక్కడ ఉన్నవారు, మీరు టైం స్లాట్ బుక్ చేసుకోండి, చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు, మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఒక్కటి ఇలాంటిది పెట్టుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుందండి. శారీ ఏంటంటే తను అన్నట్టు నెక్స్ట్ జనరేషన్ అంటే మీ పిల్లలకి ఇవ్వచ్చు ఈ చీర దాచి.
ఇది కూడా ఎంత బాగుంది శారీ, మంచి కలర్ కాంబినేషన్. అన్నీ అంతేనండి, ఇంకా 25 నుంచి 30 చేంజ్ వరకు ఉన్నాయి.
సఖీలోకి వచ్చి వింటేజ్ కలెక్షన్ అడిగారు అనుకోండి, ఆ పాద మధురాలు ఎన్నో చూపిస్తాం.
నిజం ఉన్నాయిలే. మీరు మా బిన్నీ క్రేప్ నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా ఆపాత మధురాల్లాగా చక్కటి కలెక్షన్, పాత కలెక్షన్ అంతా చూపిస్తున్నారండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
సొసైటీ గద్వాలు కావాలన్నా, ఏక్తార బెనారస్ కావాలన్నా, కంచిపట్టు కావాలన్నా, లేదు మీకు రామాంగోలో అంటే హ్యాండ్లూమ్ దుప్యానాలో ట్రెడిషనల్ మీకు ఫ్యాషన్ ఉంది, మోడర్ను ఉంది.
అవును, ట్రెడిషనల్ కూడా ఉన్నాయండి. ఇంకా పట్టులో అయితే నాకు కంచి సొసైటీ చీరలు చాలా బాగా నచ్చాయి. అవే తీసుకోండి, ఎన్ని రోజులైనా కూడా చీర బాగుంది.
మీ మాటలో సిటీలో మీరు ఎక్కడా చూడండి.
అవును, నిజంగా చూడలేదు, ఎవరి దగ్గర చూడలేదు, చేయలేదండి అసలు. ఇది కూడా సేమ్ అదే, మీకు బ్లౌజ్ మాత్రం ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
నేవీ బ్లూ బార్డరు.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇవన్నీ 28 కదా మేడం. నెక్స్ట్ వచ్చేవన్నీ కూడా 17లోనే వస్తాయి.
అచ్చా, ఇప్పటి వరకు ఏంటంటే 28, 30 ఆ చేంజెస్లో ఉన్నాయి.
అది ఎందుకంటే దీని వాడిన జరీ వేరు, ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం జరీ
బ్లౌజ్ కూడా చూడండి, శారీ అంతా కూడా బాగుంది. ఇవి మారుతాయా ప్రైస్?
మారుతాయి.
అచ్చా, ఇప్పుడు మనం చూసినవన్నీ 25 నుంచి 30 చేంజ్ అలా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి మళ్ళీ మీకు మారుతాయి.
11,995 ఇది.
11 ఎందుకంత డిఫరెన్స్ దీనికి దానికి? అది కూడా చెప్పి.
హుక్స్ లూమ్స్ ఇవి.
హుక్స్లో అది మిషన్ ద్వారా, కాలు దగ్గర మిషన్తో తొక్కినవి, అదేమో పూర్తిగా చేతితో చేసి ప్యూర్.
అది వెఫ్ట్ వర్క్ రెండు కూడా ప్యూరే. అది
కానీ 11,000లో కూడా ఎంత బాగుంది చీర, చాలా బాగుందండి శారీ. అవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇవి మనకి ఏంటంటే ఎక్కువ తయారవుతాయి కదా, మనం మామూలు బడ్జెట్లో వస్తాయి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, సారీ ప్యూర్ పట్టు.
అది 11,995లోనే.
ఎంత బాగుందో, 11,995. మళ్ళీ అంత కాస్ట్లీయే చూపించారు అనుకుంటా, రెండు రకాల బడ్జెట్ చూపిస్తున్నాను మీకు. ఇది కూడా చాలా
గద్వాలు బయట 10,000 ఉంది కదా, 8,000 ఉంది కదా అంటే మా దగ్గర కూడా ఉన్నాయమ్మా.
అదే, అవును,
ఇలా టెంపుల్ బార్డర్ 12,445లో
ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
డబుల్ కాంట్రాస్ట్ వచ్చి తిలకం బూట.
అదే స్వామివారి పంచి ఉంటుంది కదా, అలా ఉంది డిజైన్.
అవునండి,
ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చిలక పచ్చకి బ్లూ, ఒకప్పుడు మంచి కలర్ పట్టు చీర అంటే ఈ కలరే, మన బిన్నీ క్రేప్లో కూడా ఆ కలరే ఎక్కువ బాగా వచ్చేది. అలా వద్దు మాకు క్రీమ్ కలర్ కూల్గా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ 15 బిలోలో వస్తాయి మీకు, 15, 18 అలా. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ శారీ వచ్చి 17,695. ఇవి 10 to 20 below. ఏదైనా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారన్నా కూడా చేసుకోవచ్చు మీరు.
ఇది కూడా బాగుందండి.
ఇది బాగుందండి కదా, ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
మంచి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి మంచి నేవీ బ్లూకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ చాలా రేర్గా వస్తాయి.
ఈక్వల్ బోర్డరు, మీనాకారి బుటీ కూడా వచ్చింది.
చూడండి బటర్ఫ్లై డిఫరెంట్గా.
అవును, ఇవి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి. ఇది మీకు 16,000 చేంజ్ ఉంది. ఇది my favourite colour yellow,
ఎల్లోకి Krishna colour,
Krishna colour,
onion pink with green,
pink.
off white green అంటే ఇంకా అసలు ఎవర్ గ్రీన్ అండి.
చాలా ఇంకా అసలు పెళ్లి కూతురు అంటే ఇలాగే కట్టేవారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ వ్రతం అంటే కంపల్సరీ పట్టు చీర కొనంటే ఆఫ్ వైట్ గ్రీన్కి ఆఫ్ వైట్ పింక్లు తీసుకుంటున్నారండి.
అలా ఇలా తీసుకోవచ్చు. అదే మనం ఏదైనా పూజ చేసుకున్నా పెళ్లి రోజులు అలా మీకు ఒకవేళ గద్వాలు లేదు అని అనుకుంటే మీరు కొనాలి ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ చీర అంటే 25 నుంచి 35 దాకా ఉన్నాయండి, అవి తీసుకోండి. లేదు 20 బిలోలో మాకు చాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇదండి మనం ఫస్ట్ చూసాం కదా ఈ శారీస్.